Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ వీడియో ఏంటంటే గోవా ట్రిప్ అనమాట. సో 5 డేస్ అయితే గోవాకి అయితే వెళ్తున్నాము. సో 3 ఫ్యామిలీస్ అనమాట, అంటే ఫ్రెండ్స్ వాళ్ళతో పోతున్నాము. ఫస్ట్ టైం అయితే పిల్లలు లేకుండా చేస్తున్న జర్నీ అనమాట. ఎప్పుడు పిల్లలతోటే వెళ్తాను, అది కొంచెం అయితే మిస్ అవుతున్న ఫీలింగ్ అనిపించింది. బట్ వెళ్ళాకైతే చాలా ఎంజాయ్ చేశా. కొన్నిటికి పిల్లలు లేకపోతేనే బెస్ట్ ఏమో అని అయితే అనిపించింది. అంటే వాళ్ళతో వెళ్తే ఒక ఎంజాయ్మెంట్ ఉంది, ఇలా వెళ్తే ఒక ఎంజాయ్మెంట్ అనమాట. దేన్ని దానికే కంపేర్ చేయడానికి అయితే లేదు. సో ఫ్లైట్ అయితే 8కి ఉందన్నమాట. మనం 2 అవర్స్ ముందే ఉండాలి కాబట్టి మేమైతే 5:30కి స్టార్ట్ అయ్యి 6:30కి అయితే వచ్చాము. ఇంకా 7:30 వరకు అయితే చెకింగ్ అంతా అయిపోయింది. సో ఇంకా 8కి అయితే ఫ్లైట్ అనమాట. అసలు 40 మినిట్స్ జర్నీ కూడా పట్టలేదు. ఇలా ఎక్కామా అలా దిగామా అన్నట్టు అనిపించింది అనమాట. నాకు ఫ్లైట్ జర్నీ అంటే తక్కువ టైం అనే కానీ ఈ చెకింగ్ ఇక్కడంతా చాలా టైం పోతున్నట్టు అనిపిస్తుంది. సో ఇండిగోకి అయితే వెళ్ళామన్నమాట. కాకపోతే నేనేంటంటే కింద ఫ్లైట్ అట్లా అదంతా తీయలేదు వీడియో. ఇక్కడైతే ఎక్కినాకైతే లోపలైతే జస్ట్ అలా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే దిగాము. మాకైతే 32 సీట్ వచ్చిందనమాట. సో మేము 6 నెంబర్స్, ఎవ్వరం పిల్లల్ని తీసుకెళ్లకుండానే వెళ్ళాము, అంతా ఫ్రెండ్స్ కాబట్టి. సో మేమైతే ఆల్మోస్ట్ ఆల్ 40 డేస్ ముందే బుక్ చేసుకున్నాము. అంటే ఇంకా మ్యారేజ్ డే ఉంది, 20th anniversary కదా, ఈసారి గోవాలోనే ప్లాన్ చేసుకోవాలి అని అనేసి 40 డేస్ ముందే అనుకొని అట్లా ప్లాన్ చేసుకున్నాము. సో పిల్లలకైతే హాలిడేస్ లేవు, ఉన్నా కానీ పిల్లలైతే రామన్నారు. ఇంకా హాలిడేస్ కూడా లేకపోవడం వల్ల మేమైతే వెళ్ళాము. ఈ గోవా వీడియోస్ అయితే ఒక 3 వస్తాయి అని అనుకుంటున్నా. అంటే మ్యాక్సిమం ఎక్కువ షూట్ చేసి ఫోన్ పట్టుకొని అలా ఏం ఉండలేదన్నమాట. మ్యాక్సిమం కొన్ని కొన్ని మెయిన్ మెయిన్వి అట్లా బీచెస్ దగ్గరికి వెళ్ళినప్పుడు అలా మాత్రమే షూట్ చేశాను. అసలు ఇంకా మొత్తం షూట్ చేయాలనుకుంటే 6 డేస్ 6 వ్లాగ్స్ అయితే అనమాట. అన్ని ప్లేసెస్ ఉన్నాయి, కాకపోతే బట్ అన్నీ షూట్ చేయలేదు. మెయిన్ మెయిన్ దగ్గర ఏమేమి ఎక్కడ ఫేమస్ అనేది మాత్రమే షూట్ చేశాను. అది కూడా 2 మినిట్స్ మించి అయితే షూట్ చేయలేదు. ఒక 3 వీడియోస్ అయితే వస్తాయి గోవా వీడియోస్ అయితే. ఇదైతే ఫస్ట్ వీడియో అనమాట. మేమైతే థర్స్డే రోజు స్టార్ట్ అయ్యాము, మళ్ళీ రిటర్న్ కూడా థర్స్డేనే వచ్చామన్నమాట. అంటే ఆల్మోస్ట్ ఆల్ 5 డేస్ ఉన్నాము అక్కడ ఫుల్ ప్లెజ్డ్గా. అంటే ఇంకా 8:40 వరకు అయితే మేము గోవాలో దిగామన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే మనం ఫ్లైట్ దిగినాక ఇట్లా బస్సులో వెళ్ళేసి మళ్ళీ అక్కడ మనం బ్యాగ్స్ తీసుకొని మళ్ళీ బయటికి రావడానికి అయితే ఆల్మోస్ట్ ఆల్ హాఫ్ అన్ hour పైనే పడుతుంది. ఇంక ఇది అందరికీ తెలిసిన విషయమే. సో ఇంక ఇక్కడైతే లగేజ్ తీసుకొని బయటికి వస్తున్నాము. ఇక్కడ గోవాలో దిగినాకైతే ఇక్కడి నుంచి మేము తీసుకున్న విల్లా అయితే 1 అవర్ ఉందన్నమాట జర్నీ. సో మేమైతే ఇప్పుడు క్యాబ్ బుక్ చేసుకొని అక్కడికి వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ నుంచి 1 అవర్ ఉంది విల్లాకి. మేమైతే విల్లా బుక్ చేసుకున్నాము. అక్కడ అపార్ట్మెంట్స్, విల్లాస్, రిసార్ట్స్ మన కన్వీనియంట్ని బట్టి మనం ఎలా అయినా బుక్ చేసుకోవచ్చు అనమాట. మేమైతే విల్లా డూప్లెక్స్ హౌస్ సేమ్ ఇట్లా హాలు, కిచెను, 3 బెడ్రూమ్స్ ఉండేలాగా మేమైతే బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే దిగాము. జస్ట్ ఇది బయట క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడైతే ఇట్లా మేము వెళ్తున్నాము క్యాబ్ బుక్ చేసుకున్నాక. సో ఇలా అయితే క్లిప్పింగ్ అయితే తీసానమాట. ఇంకా అసలు ఒక్క పిక్ అన్నా ఫుల్గా దిగుదాము అంటే దిగలేదన్నమాట. అదే అనుకుంటూ నవ్వుతూ ఉన్నాము. ఏవేవో అనుకొని వస్తాము, ఇక్కడికి వచ్చి నాకు ఏవేవో అవుతాయి. అదే నాకు అర్థం కాదు. ఎప్పుడన్నా ఎక్కడన్నా వెళ్తుంటే చాలా అనుకుంటానన్నమాట, అక్కడికి పోయినాక కొన్ని అవుతాయి, కొన్ని అవ్వవు. ఇంకా ఇక్కడైతే ఇవన్నీ క్యాబ్స్ అన్నమాట. మనం అక్కడ బుక్ చేసుకోవచ్చు, మనకి ఎయిర్పోర్ట్లో కూడా ఉన్నాయి. సో ఇక్కడైతే క్యాబ్ బుక్ చేసుకొని వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఇంకా వెయిట్ చేసి ఇంక ఇప్పుడైతే రూమ్కి వెళ్తున్నాము. మేము రూమ్కి వెళ్ళినాకైతే అక్కడ ఓన్లీ బైక్సే తీసుకొని మనకి దగ్గరలో ఉన్న ప్లేసెస్ అన్నీ విజిట్ చేయాలి అని మేము అనుకున్నాం అనమాట. బైక్ ఛార్జ్ వచ్చేసి డైలీ వన్ డేకి 450 రూపీస్. సో కార్లో ఎప్పటి నుంచో తిరుగుతున్నాము. నాకు కార్ కంటే ఎక్కువ బైక్ డ్రైవింగ్ ఎందుకో చాలా ఇష్టము, చాలా నచ్చుతుంది. అలా అని ఎక్కువసేపు ఇష్టం ఉండదు. 2 అవర్స్ 3 అవర్స్ బైక్ జర్నీ అయితే ఓకే అనమాట. ఇంకా అందుకనేసి ఈ 4 డేస్లో మేము 3 డేస్ 5 డేస్లో 3 డేస్ అయితే బైక్ తీసుకున్నాము. లాస్ట్ 2 డేస్ అయితే కార్ తీసుకొని తిరిగామన్నమాట. ఇంకా ఇప్పుడు రూమ్కి అయితే వెళ్ళే దారిలోనే మేము కొన్ని, ఇప్పుడు మేము విల్లా తీసుకున్నాం కాబట్టి కొన్ని కుకింగ్ చేసుకోవాలి కాబట్టి గ్రాసరీస్ అవి కూడా తీసుకుందాం అనేసి బైక్ తీసుకున్నాక బైక్లో ఆయిల్ మనదే అనమాట. కొట్టించేసేసి ఇంకా అక్కడ పోతూ పోతూ కోకోనట్ వాటర్ తాగుతున్నా అనమాట. ఇంకా మనకి వెదర్ కనుక చేంజ్ అయిపోతే మనకి హీట్ అనేది ఎక్కువ అనిపిస్తుంది. ఇంకా అందుకనేసి ఆయిల్ కొట్టించుకొని అట్లా కోకోనట్ వాటర్ తాగేసి ఇంక ఇక్కడైతే గ్రాసరీస్ తీసుకుంటున్నాము. ఇక్కడైతే గోవాలో ఫుడ్ చాలా కాస్ట్లీ ఉంది. ప్లస్ అంటే కొన్ని అయితే టేస్ట్ అనిపించలేదు నాకైతే. ఇంకా అందుకనేసి ఇప్పుడు మేము దిగిన విల్లాలో అయితే టిఫిన్ వచ్చేసి వాళ్ళే కుక్ చేసి పెడతారనమాట. సో లంచ్ కానీ డిన్నర్ కానీ ఏదో ఒక టైంలో మనం చేసుకుందాము అనేసి మేము గ్రాసరీస్ తెచ్చుకొని ప్రిపేర్ చేసాము. ఇది వచ్చేసి విల్లా అనమాట. 6 ఉన్నాయి, 6 డూప్లెక్స్ హౌసెస్ అనమాట. 3 ఇలా ఉన్నాయి, 3 ఆపోజిట్ ఉన్నాయి. ఇది బయట సైడ్, ఇక్కడ బైక్స్ కూడా ఉంటాయి అన్నమాట.
మనకి బైక్స్, కార్స్ అవన్నీ రెంట్కి ఇస్తారు. వీళ్ళని అప్రోచ్ అయితే బైక్ అయితే 450 ఆయిల్ మందే, ప్రూఫ్ అయితే ఇవ్వాలి. సో ఇట్లా మొత్తం గ్రీనరీగా ఉంది. ఆపోజిట్ 3 ఉన్నాయి, ఇటు సైడ్ 3 ఉన్నాయి. మొత్తం మొక్కలు అనమాట. ఇక్కడ ఎక్కువైతే కొబ్బరి చెట్లు, గ్రీనరీ బాగా అనిపించింది. అంటే మేము కరెక్ట్ మంత్లో వెళ్ళాము. సమ్మర్లో వెళ్తే అంతేం బాగుండదు గోవా. సో మనకి సెప్టెంబర్ అక్టోబర్ టైంలో చాలా బాగుంటుంది అనేసి విన్నామన్నమాట. అందుకనేసి మేము ముందే 40 డేస్ ముందే అనుకొని అలా బుక్ చేసుకొని వెళ్ళాము. నాకైతే ఎక్కువ నాకు మొక్కలు, గ్రీనరీ, నేచర్ అవి చాలా ఇష్టం అన్నమాట. సో నాకు ఎక్కువ ఇలాంటి ప్లేసెస్ బాగా నచ్చుతాయి. ఎక్కువ మొక్కలు ఉండాలి, నాకు అట్లా నచ్చుతాయి అన్నమాట. సో ఇట్లా ఇట్లా ఉన్నాయి అన్నమాట. ఇటు 3 to 4 ఉన్నాయి, అటు ఆపోజిట్ ఉన్నాయి. అందరికీ కామన్గా స్విమ్మింగ్ పూల్ కూడా ఉందన్నమాట. అంటే ప్రతి విల్లాలో హాల్ నుంచి ఎవరైనా స్విమ్మింగ్కి వచ్చేలాగా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి మేముండే విల్లా అన్నమాట. అసలు రేటు కూడా చాలా రీజనబుల్ అనిపించింది. మనకి నార్మల్గా అయితే రిసార్ట్స్లో ఉంటే పర్ డే 6,000 to 7,000 ఉంటుంది. ఇదేంటంటే మనం అందరి ఫ్యామిలీస్ మీద కాబట్టి ఇలా బుక్ చేసుకున్నాం కాబట్టి మనకు అంత పడదు, తక్కువలోనే అయిపోయింది. అసలు బాగా అనిపించింది నాకైతే. ఇదైతే ఎంట్రన్స్, ఇది వచ్చేసి హాల్ అన్నమాట. టీవీ ఇచ్చాడు వాడు, సౌండ్ బాక్స్ ఇచ్చాడు. మనం స్విమ్మింగ్ చేసేటప్పుడు కూడా ఇది స్విమ్మింగ్ పూల్ అన్నమాట. హాల్లో నుంచి లెఫ్ట్ సైడ్ డోర్ ఓపెన్ చేయడంతో ఇట్లా స్విమ్మింగ్ పూల్. అటు సైడ్ కూడా విల్లాస్ ఉన్నాయి చూడండి. అటు ఒక 4, ఇటు ఒక 4 ఉన్నాయి. ఇక్కడే మన ఎంట్రన్స్ అయ్యి ఇక్కడ కూర్చునేలాగా ఒక సీట్ అన్నమాట. ఇదేమో ఇటు మనం హాల్లోకి వెళ్ళేలాగా ఇచ్చేసారు. బాగా అనిపించింది. టీవీ ఉంది, సౌండ్ బాక్స్ ఉంది, డైనింగ్ టేబుల్ ఉంది, కిచెన్లో కూడా అన్నీ ఉన్నాయన్నమాట. మనం వండుకునేలాగా cookers, washing machine, oven, mixie, fridge అన్నీ ఉన్నాయి. సో నాకైతే బాగా అనిపించింది. ప్లస్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. ఇంకా ఇదేంటంటే నేను ఫస్ట్ రోజు అయితే షూట్ చేయలేదు, ఇది లాస్ట్ రోజు షూట్ చేశాను. ఫస్ట్ రోజు అయితే ఓన్లీ రూమ్స్, హాల్ అవి షూట్ చేసి అన్నీ కంబైన్ చేసి పెట్టాను అనమాట. ఇంకా ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో కూడా చాలా ఎంజాయ్ చేసాం మేము. ఎంత బయట తిరిగి వచ్చినా సరే మళ్ళీ ఇంటికి వచ్చినాకైతే ఒక 1 అవర్, హాఫ్ అన్ అవర్ అట్లా దాంట్లో కూడా స్పెండ్ చేసామన్నమాట. ఇంక ఇది వచ్చేసి కిచెన్ చూడండి ఎలా ఉందో. గిన్నెలు కొన్ని ఉన్నాయి, గ్రాసరీస్ అయితే మనవే. ఇంకా ఫ్రిడ్జ్, ఓవెను, మిక్సీ, కప్స్, గిన్నెలు అన్నీ ఉన్నాయన్నమాట. జస్ట్ మనం అలా వంట చేసుకొని ఆడబెడితే మెయిడ్ అయితే 10:30 11కి వస్తుంది. తను వచ్చేసి కిచెను, గిన్నెలు అవన్నీ తోమి క్లీన్ చేసి ఇల్లు ఊడ్చేసి పోతుందన్నమాట. ఇంకా బాగా అనిపించింది. అంటే వాళ్ళే టిఫిన్ కూడా ప్రిపేర్ చేసి కాఫీ, టీ కూడా పెట్టి ఇస్తున్నారు. మార్నింగ్ 11 వరకు వెళ్ళిపోతున్నారు. తర్వాత మనం ఏమన్నా కుక్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇది డే 1 అనమాట. డే 1 మేమైతే రావడంతో ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయినాక వంట చేద్దాము అనేసి రైస్ ఒక్కటైతే కడిగి పెట్టేశాను.
సో ఆ రోజు గురువారం కాబట్టి వాళ్ళందరూ కూరగాయలు ఇదిగో ఇలా కొన్ని గ్రాసరీస్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా వాళ్ళందరూ నాన్ వెజ్ తింటారు. సో నేను గురువారం కాబట్టి నేను మష్రూమ్ తెచ్చుకున్నాను. సో ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయి వచ్చి నాకైతే వంట చేద్దాము అనేసి రైస్ కడిగేసి ఇంకా అన్నీ అక్కడ పెట్టుకొని వెళ్ళాము. ఇది అయితే డైనింగ్ అనమాట. ఇంకా ఇక్కడ కూర్చొని తినేలా సేమ్ ఇంకా మన ఇంట్లో, నాకైతే మా ఇంట్లో ఎలా అనిపించిందో సేమ్ అదే ఫీల్ అనిపించింది అనమాట. ఇప్పుడైతే నేనైతే పైకి వెళ్తున్నాను. పైన 2 బెడ్రూమ్స్ ఇచ్చాడు. మొత్తం పైన ఒక బెడ్రూమ్ ఇచ్చేసారు అనమాట. సో మొత్తం 3 బెడ్రూమ్స్. సో ఇదైతే ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. దీని ఆపోజిట్లోనే ఇంకో బెడ్రూమ్, 2 బెడ్రూమ్స్ ఇచ్చారు. 2 అటాచ్ బాల్కనీస్ కూడా ఉన్నాయి ఇవే రూమ్స్కి. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి బాత్రూమ్ ఇచ్చారు. బాత్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. సో మా ఇంట్లో అయితే గ్లాస్ ఫిట్టింగ్ బాత్రూమ్ ఎలా ఉందో అలానే అనిపించింది. ఇదైతే బట్టల స్టాండ్ బాల్కనీలా అనమాట. మనం ఏదైనా వాష్ చేస్తే ఉతుక్కొని ఆరేసుకోవడానికి ఇలా అయితే ఇచ్చారు. బాల్కనీలో నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే ఎక్కువ కొబ్బరి చెట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట గోవాలో. నేను అబ్జర్వ్ చేసింది అయితే గ్రీనరీ కూడా చాలా బాగా అనిపించింది. ఇటు సైడ్ వచ్చేసి రూమ్లో కబోర్డ్స్ రెండేమో నార్మల్గా ఇచ్చారు బట్టలు పెట్టుకోవడానికి. ఇటు సైడ్ అయితే లాక్ ఇచ్చారు ఏదైనా వాల్యుబుల్ థింగ్స్ అలా పెట్టుకోవడానికి. ఇక్కడ మధ్యలో మళ్ళీ 2 రూమ్స్కి కంబైన్డ్గా ఒక కబోర్డు కూడా ఇచ్చారు. మనం ఇస్త్రీ చేసుకోవడానికి ఒక టేబుల్ లాగా ఇచ్చారు. ఇది వచ్చేసి మా రూమ్ అనమాట. ఇంకప్పుడే లగేజ్ దించి ఫ్రెష్ అయ్యి వంట చేసుకుందాము అనేసి ఇది ఒక బాక్స్, ఇటు డ్రెస్సింగు, ఇటేమో కబోర్డ్స్ ఇచ్చాడు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి బాత్రూమ్ అనమాట. రైట్ సైడ్ వచ్చేసి ఒక పెద్ద ఇట్లా మిర్రర్ లాగా ఇచ్చేసాడు. ఆ కర్టన్ జరిపితే స్విమ్మింగ్ పూల్ వ్యూ అయితే చాలా బాగా కనపడుతుంది. ఇక్కడ ఇస్త్రీ బాక్స్ ఇచ్చాడు. మళ్ళీ 2 రూమ్స్కి కంబైన్డ్గా ఒక టేబుల్ ఇచ్చాడు అనమాట. అంటే ఎవరైనా ఇస్త్రీ చేసుకోవాలి అని అనుకుంటే. మేమైతే అసలు వాషింగ్ మిషన్ ఉన్నట్టే కానీ అసలు బట్టలు వాష్ చేయలేదన్నమాట. చాలా తెచ్చుకున్నాం కాబట్టి సరిపోయినాయి. ఇదైతే మా రూమ్లో నుంచి మిర్రర్ ఇలా జరపడంతో వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇలా స్విమ్మింగ్ పూల్ వ్యూ కావాలని ఇలా బుక్ చేసుకున్నాం అనమాట. బాగా అనిపించింది రూమ్లోకి వెళ్ళి వ్యూ అయితే. అంటే మనకి లైట్గా ఇట్లా ఎక్కువ ఎండ కూడా తగలకుండా మంచిగా అనిపించింది. ఇదైతే బాత్రూమ్ అనమాట. వాష్ బేసిన్ ఇలా గ్లాస్ పార్టీషన్ అనమాట స్నానం చేయడానికి. సేమ్ మా ఇంట్లో ఇలానే ఉంటాయి గ్లాస్ పార్టీషన్స్ ఎక్కువ ఉంటాయి. నాకు సేమ్ మా ఇంట్లో బాత్రూమ్ చూసిన ఫీల్ అనిపించింది. ఇంకా తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. సో ఆ రోజు గురువారం కాబట్టి నేను నాన్ వెజ్ తినను కాబట్టి వాళ్ళకైతే chicken fry, chicken curry prepare చేసాము. నేనైతే white rice, mushroom curry prepare చేసుకుంటున్నా. ఇది వచ్చేసి మష్రూమ్ కర్రీ అనమాట.
సో వాళ్ళకి వచ్చేసి chicken fry, chicken gravy curry రెండు చేసాము. సో మనం మిగిలినా కానీ నైట్ అయినా తినొచ్చు కదా అనేసి మేము మరీ హరీ బరీ ప్లాన్ చేసుకోలేదు. మంచిగా లంచ్ చేసిపోయినాక నైట్ వరకు అన్నీ చూసుకొని వచ్చేలాగా ప్లాన్ చేసుకున్నాము. ఒక్కోసారేమో మార్నింగే టిఫిన్ సెక్షన్ అయిపోయినాక వెళ్ళేసి అన్నీ చూసుకొని ఈవినింగ్ వచ్చేసి డిన్నర్ అలా కూడా ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా వీలుని బట్టి అలా కుక్ చేసుకున్నాం అనమాట. 3 డేస్ అయితే కుక్ చేసాము కంపల్సరీ, 2 డేస్ అయితే బయట తిన్నాము. ఇంక ఇక్కడైతే ఫుడ్ రెడీ అయిపోయింది. ఇంకా సో ఇలా పెట్టేసుకొని తింటూ హ్యాపీగా సాంగ్స్ వింటూ మ్యూజిక్ బాక్స్ కూడా ఇచ్చారనమాట. చాలా హ్యాపీ అనిపించింది ట్రిప్ అయితే. ఇంకా ఒక 2-3 వ్లాగ్స్ అయితే వస్తాయి మేబీ. అప్పటికి చాలా కట్ చేసి తీశాను. ఇది ఫస్ట్ డేది కాబట్టి కొంచెం క్లియర్ కట్గా చూపిస్తున్నాను. ఇవాళ వీడియో అయితే ఇదనమాట. నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే like, share, subscribe. Siri diary.